వాళ్ళ మేనిఫెస్టోను వాళ్ళే ఉల్లంఘించుకుంటున్నారు. వాళ్ళ మేనిఫెస్టో మీద వాళ్ళకే నమ్మకం లేదు.
ఉమ్.
అంతటి విశ్వాసఘాతకమైన చర్యలు revanth reddy కూడా చేస్తున్నాడు.
revanth reddy సర్కార్.
కాబట్టి బడ్జెట్ ఆయన పెంచట్లేదు. పెంచకపోవడం వల్ల ఇక మనకు తెలుసు, మళ్ళీ ప్రైవేటు పాఠశాలలు, ప్రైవేటు కళాశాలలు పెరిగిపోవడమే కాకుండా ప్రభుత్వ పాఠశాలల్లో మీకు మౌలిక వసతులు లేవు. ఒకటే ఒక స్టాటిస్టిక్స్, ఇప్పటికీ బాలికలకు ప్రత్యేకమైన టాయిలెట్స్ లేని ఇప్పటికీ రెండు వేల నాలుగు వందల పాఠశాలలు, రెండు వేల ఎనిమిది వందల పదకొండు పాఠశాలలు.
రెండు వేల ఎనిమిది వందలు
టాయిలెట్స్ లేని
అసలు
టాయిలెట్స్
పాఠశాలలు.
టాయిలెట్స్ లేని పాఠశాలలు ఐదు వేల వరకు ఉన్నాయి. ఇంకా మేము పెద్ద వేరే స్టాటిస్టిక్స్ అవసరం లేదు. తర్వాత ఒక్క టీచర్ ఉన్న పాఠశాలలు మీకు మూడు వేల నాలుగు వేల రెండు వందల పాఠశాలలు సింగిల్ టీచర్స్కు
సింగిల్ టీచర్తో.
మొత్తం అన్ని సబ్జెక్టులు ఆ టీచరే చెప్పాలి.
అంతే. పద్దెనిమిది సబ్జెక్ట్స్ చెప్పాలి, ఐదు తరగతులు చెప్పాలి, ఒక్కరే టీచరు. ఆ ఒక్క టీచర్కి ఏమన్నా అయితే జ్వరం వచ్చిందనుకో, లేకపోతే ఇట్లే వర్షాలు వచ్చి రాలేదనుకో, స్కూళ్ళు మూతాయి కదా.
ఉమ్. ఉమ్.
అయినా ఒక్క పాఠశాల, ఒక్క టీచర్ పాఠశాల దాని పాఠశాల అందామా? అంతేకాకుండా ఈ మధ్యలో ఏమైందంటే ఇట్లా బడ్జెట్ తగ్గించడం వల్ల ఇవన్నీ పర్యవసానాలు. చివరికి ఏమైతుంది, జీరో ఎన్రోల్మెంట్ స్కూల్స్ అని వస్తున్నాయి.
ఓకే,
అంటే పాఠశాలలో విద్యార్థులే లేని పాఠశాలలు.
ఉమ్.
ఇక విద్యార్థులు లేరు కాబట్టి ఏం చేయాలా అని అడుగుతారు, మూసేయండి.
ఆ స్కూల్ మూసేయాలి.
మూసేయాలి.
అంటే మీకు విద్యారంగాన్ని నిర్లక్ష్యం చేసి బడ్జెట్ ఎప్పుడైతే ఇవ్వలేదో అవి పాఠశాలల మూసివేతలకు దారితీస్తున్నాయి. revanth reddy టైంలో కూడా మొన్న పంతొమ్మిది వందల డెబ్బై ఆరు స్కూళ్ళు జీరో ఎన్రోల్మెంట్ స్కూల్స్, పంతొమ్మిది వందల డెబ్బై ఆరు ఈ సంవత్సరంలో ఈ సంవత్సరంలో కూడా మొన్న ఏమన్నాడు, ఎందుకంటే వచ్చినప్పుడు కొత్తలో ఏదో డైలాగులు కొట్టిండు, ఒక్క స్కూలు మూసేయటానికి
పంతొమ్మిది వందల డెబ్బై ఆరు ఇరవై ఐదు విద్యా సంవత్సరం.
ఉమ్.
లేదు, నేను అధికారంలోకి వచ్చిన మాటలల్లా బాగానే
చెప్పిండు.
ఏమంటారు చూడు వాటిని, ఒక అంటే ఏం లేదన్నట్టు ఏది పడితే అదే మాట్లాడు, ఏం చేయకపోవడు, ప్రజలను మోసగించడం.
ఉమ్. మోసం చేయడం. ఉమ్.
సో మొదట్లో నేను ఒక్క పాఠశాల కూడా మూసేయటానికి లేదని అప్పుడు చెప్పిండు. మొన్న ఎవరో కొద్దిమంది పోయి మా దగ్గర మూతపడుతున్నారంటే రెండు వందలు మూడు వందలు నేను ఓపెన్ చేశానని అంటున్నాడు. అవి ఓపెన్ చేసిన స్కూల్స్ ఉన్నాయా లేదా, ఎంత ఎంతకాలం అవి సస్టైన్ అవుతాయని తెలియదు. బట్ అయినా మీకు పదహారు వందల స్కూళ్ళు మూతపడ్డండి ఈ సంవత్సరం. సో కాబట్టి అటు kcr కాలంలో అయినా ఇటు revanth reddy కాలంలో అయినా కూడా మీకు విద్యారంగంలో ఏ రకమైన మార్పు లేదు. రెండు ప్రభుత్వాలు వాళ్ళ ప్రభుత్వ విద్యను విధ్వంసం అవుతాయి. ఎంత విధ్వంసం అవుతున్నాయంటే మనం కూర్చున్నంత సేపులో కూడా కొన్ని పాఠశాలలు కూలిపోతున్నాయి. కూర్చున్నంత సేపులో అంటే మనకు కనిపించదు, అది
అవును. హ్మ్.
కనిపించకుండానే
కనిపించకుండానే అక్కడ మౌలిక వసతులే లేకుంటే ఎక్కడ ఉంటాయి? ఇప్పుడు టాయిలెట్స్ లేవు, టీచర్లు లేరు, ప్రహారీ గోడలు లేని స్కూళ్ళు పద్నాలుగు వేలు
లేవు. హ్మ్.
ప్రహరీ గోడ లేకుండా
హ్మ్.
ప్రహారీ గోడలే లేవు.
కాంపౌండ్
ఏదైనా పోవచ్చు, గొడ్లు పోతాయి, ఎడ్లు పోతాయి, బర్రెలు పోతాయి, మేకలు పోతాయి లోపలికి.
వచ్చేది.
అదేమన్నా స్కూల్ అంటావా?
ఈ రాత్రి పూటైతే చెప్పక్కర్లేదు దాని గురించి.
చెప్పక్కర్లేదు. అవన్నీ యాక్చువల్గా చెప్పాలంటే అసాంఘిక కార్యకలాపాలకు నిలయాలు అవుతున్నాయి ఇవాళ
అవును.
అవును.
పాఠశాలలు. వాటికి ప్రహారీ గోడలు లేవు. అక్కడ ఒక ఒక రకమైన ఏది మనము కనీసం ఒక వాచ్మెన్ లాంటి వాళ్ళు లేరు పాఠశాలల్లో. లేకపోతే అట్లా లేకపోతే రక్షణ లేకపోతే ఎట్లా ఉంటాయి? కాబట్టి ఏంటంటే ఈ రెండు ప్రభుత్వాల కాలంలో ప్రభుత్వ విద్య మనం మాట్లాడేది ప్రభుత్వ విద్య, విధ్వంస విద్య అంటే ప్రభుత్వ విద్య ఉండాలి, ప్రైవేట్ విద్య ఉండకూడదు, కార్పొరేట్ విద్య ఉండకూడదు.
అవును.